సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ద్వాపరయుగము కలియుగము. 9/12/2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. గుణదోషములను బట్టి రాగద్వేషములుండవలయునే గాని రక్తబంధమును బట్టి ఉండరాదు. దుర్యోధనుడు ఎంత దుర్మార్గుడైనను రక్తబంధము వల్ల ఏర్పడిన గుడ్డి మోహము వలన దుర్యోధనునిపై ధృతరాష్ట్రునకు ప్రేమయుండెను. ధర్మరాజు ఎంత సజ్జనుడైనను రక్త సంబంధము కొంచెము దూరము కావున ధర్మరాజుపై ద్వేషముండెను. కావుననే ఆస్తిని పంపకము చేయునప్పుడు దుర్యోధనునకు ధనధాన్యములతో విలసిల్లుచున్న హస్తినాపురమును, ధర్మరాజునకు రాళ్లగుట్టలు ముళ్ళ చెట్లతోనున్న ఎడారి ప్రదేశమగు ఇంద్రప్రస్థము నిచ్చెను. ఇది ద్వాపరములోని కథ. నేడు కలియుగమున ప్రియముగా తీయని మోసపు మాటలను పలుకుచున్న ఒక పుత్రునకు హస్తినాపురము, సత్యమునే పలుకు మరి యొక్క పుత్రునకు ఇంద్రప్రస్థమును ఇచ్చు తల్లిదండ్రులున్నారు. రక్తబంధము సమానమే అయినను తల్లిదండ్రులు తమ సంతానమునందు పక్షపాతమును చూపుచున్నారు. ధృతరాష్ట్రుడు తన 100 మంది పుత్రులను సమానముగా చూచినాడు. పాండవులు తమ్ముని కొడుకులు కావున పక్షపాతము చూపినాడు. కానీ నేడు తల్లిదండ్రులు తమకున్న నలుగురు కుమారులలోనే పక్షపాతము చూపుచున్నారు. దీనికి కారణమేమి? ద్వాపరమున ఉన్న హృదయ వైశాల్యము కన్నా కలియుగమున హృదయ వైశాల్యము మరింత తగ్గినది. అనగా స్వార్థము హెచ్చి గుడ్డి వ్యామోహము యొక్క పరిధి మరింత పరిమితమైనది.
ఆనాడు ధృతరాష్ట్రునకు సమాన రక్తబంధము గల 100 మంది సమానమే. ఈనాటి ధృతరాష్ట్రుడు ఆ 100 మంది పుత్రులలో ఏ పుత్రుడు ఇచ్చకపు మాటలాడి తన మనస్సునకు ప్రియము చేయునో వానియందే ప్రేమ కలిగి ఉన్నాడు. కావున కాలము గడచుకొలది స్వార్థము యొక్క పరిధి మరింత కుంచించుకుని గుడ్డి వ్యామోహము గాఢమగుచున్నది. కానీ ఏ యుగమునందైనను ఏ ప్రదేశమునందైనను మోసగించబడినవాడు ధన్యుడు. ఏలననగా మోసగించబడిన వాని ప్రక్కనే పరమాత్మ నిలుచును. యుగ యుగములకు అందని పరమాత్మ ఎంత సులభముగా చిక్కినాడో చూడుడు. మోసగించబడిన ధర్మరాజు పక్షమున కృష్ణుడు నిలచెను. కావున పరమాత్మను అతి సులభముగా పొందగోరుదువేని నీవు ఎవరిని మోసగించకుము. నీవు ఇతరుల చేత మోసగింపబడుటయే కోరుకొమ్ము. ఎడారిని పొందిన ధర్మరాజు వద్దకు కృష్ణుడు వచ్చి మయుని రావించి స్వర్గలోకమున ఉన్న అమరావతిని సైతము తలదన్ను ఇంద్రప్రస్థ నగరమును నిర్మింపచేసెను. దాని ముందు హస్తినాపురము దిగతుడుపుకు కూడా పనికిరాదయ్యెను. ధృతరాష్ట్రుడు సంకల్పించినదేమి, పరమాత్మ చేసినదేమి? తన స్వంత ద్వారకా నగరమును కూడా అట్లు నిర్మింపలేదు. కావున కృష్ణునిలో స్వార్థము పరమాణువు కూడా లేదు. శ్రీకృష్ణుడు క్షత్రియ కులమువాడు, కుచేలుడు బ్రాహ్మణుడు. ఆ కుచేలునకు తన సర్వ సంపదలను ఇచ్చుటకు సిద్ధమయ్యెను. చూచితిరా, కృష్ణునిలో రక్తబంధాభిమానము కాదు, కులాభిమానము కూడా లేదు. అభిమన్యుడు మేనల్లుడు, తన కులమువాడు, తన చెల్లెలకు సుభద్రకు ఏకైక పుత్రుడు. ఆమె వివాహమును తాను నిలబడి జరిపించి వంశాభివృద్ధిరస్తు అని దీవించినవాడు. అట్టి ఒకే ఒక మేనల్లుడు మరణించగా సుభద్ర పాదములు పడి ఏడ్చుచుండగా విధిని దాటలేము అని అన్నాడు. అదే తన కులము కాని బ్రాహ్మణ కులమగు గురుపత్ని సాందీపుని భార్య పుత్రశోకముతో విలపించుచుండగా ఎన్నో సంవత్సరముల ముందు ప్రభాస తీర్థమున మునిగిపోయిన ఆమె పుత్రుని బ్రతికించి తీసుకువచ్చినాడు. కారణము ఆ బాలుడు సాత్వికుడు. అభిమన్యుడు మేనల్లుడైనను రాక్షసాంశతో జన్మించినవాడు. కావుననే గర్భవతిగా ఉన్న సుభద్రకు అర్జునుడు పద్మవ్యూహమును భేదించే విధానము చెప్పుచుండగా మధ్యలో అర్జునుని బయటకు తీసుకుని వచ్చినాడు. ఆ రహస్యమును పూర్తిగా అభిమన్యుడు విన్నచో అభిమన్యుడు మరణించడు.
చెల్లెలు గర్భములో ఉన్న పసికందును చంపగోరు మేనమామ గలడా అని గుడ్డి వ్యామోహము గల మనము ఆశ్చర్యపడవచ్చును. పద్మవ్యూహమును పన్నిన నాడు కూడా అర్జునుని దూరముగా కోల్పోయి అభిమన్యుడు మరణించినట్లు చేశాను. అభిమన్యుడు ఎప్పుడునూ కృష్ణుని ద్వేషించలేదే, ఒక్క తిట్టు కూడా తిట్టలేదే. మామా మామా అనుచు ముద్దుల మేనల్లుడుగా అభిమన్యుడు ఎప్పుడు కృష్ణుని వద్దనే ఉండేవాడు. అభిమన్యుడు పుట్టి పెరిగినది ద్వారకానగరములోనే. ఏలననగా ఆ సమయమున పాండవులు వనవాసమున ఉండిరి. ఇంత పరమకృష్ణ భక్తుడగు అభిమన్యుని కృష్ణుడు ఎలా వధించెను? కృష్ణుని స్థానములో మనము ఉన్నచో అభిమన్యునకు పూర్తి రక్షణము చేసి ఉండేవారము. ఏలననగా మనకు ఆ జీవుని యొక్క బాహ్య స్వరూపమైన ప్రేమ మాత్రమే కనిపించును. కానీ స్వామికి ఆ జీవుని అంతఃస్వరూపమైన కోటాను కోట్ల వాసనలు కనిపించును. కావున కృష్ణుని కంటికి ప్రేమ అను మేలిముసుగు ధరించిన అభిమన్యుడు రాక్షసునిగానే కనిపించెను. అందమైన నైలాను వస్త్రమును ముసుగుగా ధరించిన రాక్షసుడు నీ వద్దకు వచ్చుచుండగా, ఆహా, ఈ నైలాను గుడ్డ ఎంత బాగున్నదని ఆ రాక్షసుని దగ్గరకు పోవుదువా? లేక లోపల ఉన్న రాక్షసుని చూచి పరిగెత్తుదువా? కావున స్వామి మన యొక్క అంతఃస్వరూపమును బట్టియే విలువనిచ్చును, అంతే తప్ప ఈ జన్మ ప్రవర్తన అను మేలిముసుగు చూచి కాదు. అంతఃస్వరూపము అనగా సంస్కారములు, అనగా వాసనలు, అనగా గుణములు. ఒకడు స్వామిని ద్వేషించుచున్నను ఆ ప్రవర్తన ఈ జన్మ యొక్క మేలిముసుగే కావున వానిని ప్రేమించును. శిశుపాలుడు ఎన్ని తిట్లు తిట్టినను స్వామి కోపగించలేదు, ఆనందముగా నవ్వుచుండెను. కారణము శిశుపాలుని అంతఃస్వరూపమే. వాడు జయుడను స్వామి ద్వారపాలకుడు. సత్యభామ కాలితో తన్నినను కోపగించలేదు. కారణము సర్వము ఓర్చుకొనగల భూమాతయే ఆమె అంతఃస్వరూపము. కావున స్వామి ప్రేమకు పాత్రులము కావలయునన్నచో మన అంతఃస్వరూపమును మార్చుకొనవలెను, అనగా మన గుణములను మార్చుకొనవలెను. ఎవరు స్వామి యొక్క కళ్యాణ గుణములను అన్నింటినీ తన గుణములుగా చేసుకొనగలుగుచున్నాడో వాడు నిశ్చయముగా స్వామియే అగును. కాల్చుగుణము కలిగినది అగ్ని అగును. నీవు అగ్ని కాదలుచుకున్నచో అగ్ని యొక్క గుణమగు అన్నింటినీ కాల్చుట అను గుణమును పొందవలెను. అంతే తప్ప అగ్ని ఎర్రగా ఉన్నది కావున నీవు ఎర్రని రంగు వేసుకున్నచో అగుదువా?
కావున వేషమును బట్టి ఎవ్వడునూ పరమాత్మ కాదు. అట్లే నీవు నిజముగా స్వామి భక్తుడవు కాదలుచుకున్నచో చక్కని గుణములగు స్వామిపై పరిపూర్ణ విశ్వాసము, ప్రేమ, సేవ మొదలగు గుణములను పొందవలెను. కావున గుణములను సంపాదించుకొనుటయే సాధన యొక్క స్వరూపము. గుణములు మారక ఎట్టి పూజలు, భజనలు, తపములు చేసినను వ్యర్థమే. ఇవి అన్నీయు రాక్షసులు చేసిరి. రాక్షసులు భక్తులు అనబడినారా? దైవత్వమును పొందినారా? సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.